హలో అండి, మేమైతే టూ డేస్ Chirala beachకి అయితే వెళ్ళామట. Ala Resort అన్నది బుక్ చేసుకున్నమాట. ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. Ala Resort అయితే ఇలా ఉంటుంది. ఎంట్రన్స్ అయితే మనకి ఈ విధంగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, మనం ఎంట్రన్స్ అవ్వాలంటే ఇటు సైడ్ నుంచే అవ్వాలి. ఇంకా ఈ ముందు ఉన్న ఏరియా అంతా కూడా మనం కార్ పార్క్ చేసుకోవడానికి అయితే మనం యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. మనం కార్ అది పార్క్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ ఏరియాలో మాత్రం మన కార్స్ అవి పార్క్ చేసుకోవచ్చు. మన రిసార్ట్ ఎదురుగా కూడా చాలా గ్రీన్గా ఉంటుందండి. మార్నింగ్ టైంలో మనం వాకింగ్ అది కూడా చేసుకోవచ్చు అన్నమాట. ఇలా డోర్ ఓపెన్ చేయగానే రిసెప్షన్ కనిపిస్తుంది. మనతో పాటు వచ్చిన వాళ్ళు వెయిట్ చేయడానికి ఇలా చైర్స్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా మనం డీటెయిల్స్ అన్నీ చెప్తూ ఉంటాం కదా రిసెప్షన్లో. ఆ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మనం రూమ్కి వెళ్ళడానికి చూడండి, ఇలా డోర్ ఓపెన్ చేయగానే ఎంట్రన్స్లో ఇలా స్విమ్మింగ్ పూల్ కనిపిస్తుంది. ఈ లెఫ్ట్ సైడు అలానే రైట్ సైడ్ ఉన్నవన్నీ కూడా మనకి రూమ్స్ అన్నమాట. స్విమ్మింగ్ పూల్ కూడా చాలా పెద్దదండి, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. చూస్తున్నారా పూల్ అనేది ఎంత పెద్దగా ఉందో అలా రిసార్ట్ది స్విమ్మింగ్ పూల్ అన్నది. ఇంకా మనం రూమ్కి అయితే వెళ్ళిపోయామండి. మనం పూల్ వ్యూ కనిపించే రూమ్ తీసుకున్నాం కనుక ఆ రూమ్స్ అయితే మాత్రం ఈ విధంగా ఉంటుంది. ఇంకా రూమ్ ప్రైస్ అయితే సిక్స్ థౌజండ్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇలా ఒక చిన్న ఫ్రిడ్జ్ కూడా ఉంది మనకి ఏవైనా కూల్ డ్రింక్స్ అవి పెట్టుకోవడానికి. చూస్తున్నారు కదా, ఇదేనండి రూమ్ అయితే. ఎవరైనా కూడా Ala Resort అన్నది బుక్ చేసుకోవాలి, పూల్ వ్యూ కావాలనుకున్న వాళ్ళకి వీడియో అయితే యూజ్ అవుతుందని చెప్పి నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. మనం ఇక్కడ బట్టలు పెట్టుకోవచ్చు. ఒక చిన్న లాకర్ కూడా ఉంది. బాల్కనీలో నుంచి వ్యూ మొత్తం కూడా కనిపిస్తుంది అన్నమాట నుంచుంటే. పూల్ వ్యూ రూమ్ బుక్ చేసుకుంటే ఇలా బాల్కనీలో ఈ రూమ్ నుంచుంటే ఈ వ్యూ అంతా చూడొచ్చు అన్నమాట. ఇంకా మనం కింద మనం బ్రేక్ఫాస్ట్ చేయాలంటే ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళి చేయాలి. పిల్లలు ఆడుకోవడానికి ఇలా గేమ్స్ కూడా ఉంటాయండి. అస్సలు బోరు కొట్టనే కొట్టదన్నమాట పిల్లలకైతే. చూడండి, కంప్లీట్ వ్యూ అయితే ఇదన్నమాట అలా రిసార్ట్ది. తర్వాత మనం బీచ్కి వెళ్ళాలంటే మనం రిసార్ట్ బ్యాక్ సైడ్ నుంచి ఇలా వెళ్ళొచ్చు, మీరు ఫ్రంట్ నుంచి కూడా వెళ్ళొచ్చు. మేమైతే బ్యాక్ సైడ్ నుంచి ఇలా నడుచుకుంటూ బీచ్కి అయితే వెళ్ళిపోయామండి. వెళ్ళిన తర్వాత ఇంకా చెప్పవసరం లేదు కదా, బీచ్లో అయితే పిల్లలు వెళ్తే అసలు రానే రాదు. పిల్లలు ఎంతసేపు అయితే ఆడతారో అంతసేపు ఆడుకోవచ్చు ఇక్కడైతే ఫుల్గా. ఇంకా బోర్ కొట్టినప్పుడు ఇలా రైడ్స్ కూడా ఉంటాయి మధ్య మధ్యన. ఈ రైడ్ అయితే ఒక్క పర్సన్కి హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకుంటారన్నమాట. పూల్ వ్యూ తీసుకుంటే ఇలా ఉంటుంది రూమ్ పైన అన్నది. ఇంకా మనం బీచ్ నుంచి వచ్చాక ఇలా మన కాళ్ళు అవి కడుక్కోవచ్చండి ఇసుకది ఉన్నట్లయితే. పిల్లలకైతే ఇది మొత్తం కూడా ప్లే ఏరియా అన్నమాట. ఇంకా పిల్లలు ప్లే ఏరియా ఉంటే అసలు రానే రారు. ఇంకా కంప్లీట్గా మనకి బ్యాక్ సైడ్ అయితే Ala Resort ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఇలాగా ఇలా బ్యాక్ సైడ్ నుంచి కూడా మీరు మీరు బీచ్కి వెళ్ళొచ్చు, ఫ్రంట్ సైడ్ నుంచి కూడా నడుచుకుంటూ వెళ్ళొచ్చు అన్నమాట. ఇంకా స్విమ్మింగ్ పూల్ అయితే చాలా పెద్దగా ఉంది, చాలా నీట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారండి. పిల్లలైతే అసలు రానే రారు ఈ స్విమ్మింగ్ పూలు అసలు వదిలి. చూస్తున్నారు కదా వాటర్ అన్నది ఎంత క్లియర్గా ఉన్నాయో.
మీరు ఎవరైనా కూడా ala resort book చేసుకోవాలి అనుకున్న వాళ్ళు మనకి స్టార్టింగ్ రూమ్స్ అయితే సిక్స్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఒక్కోసారి ఇటు అటు కూడా అవ్వచ్చు, ఇదే ఫిక్స్ రేట్ అయితే కాదు. చూడండి, మేమైతే టూ డేస్కి అయితే మనం పూల్ వ్యూ ఉన్న రూమ్ అయితే బుక్ చేసుకున్నాం అన్నమాట. చూడండి, ఇలా లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఉన్న రూమ్. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే అన్లిమిటెడ్ అండి, చాలా ఐటమ్స్ పెడతారన్నమాట. మేము టూ డేస్ ఉన్నప్పుడు కూడా ఇడ్లీ, పునుగులు, ఇంకా అసలు చెప్పవసలు చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. మాకు నచ్చినవి తీసుకోవచ్చు. కంప్లీట్ వ్యూ అయితే మాత్రం ala resort ఇదే.